అందరితో కూడా ఈ యొక్క మాటను ప్రభువారు సెలవిస్తున్నారు. మీరు కూడా ఈ మాటకు మిమ్మల్ని మీరు సమర్పించుకొని ప్రభువు చిత్తంలో మీ జీవితాలను నడిపించుకుందరు గాక. ఇదిగో ప్రభు దాసురాలను దాసుణ్ణి, మీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని మనలో ఎంతమంది ప్రభు చిత్తానికి మనల్ని మనము అప్పగించుకుంటున్నాం? ఇక్కడ మరియ గారు ప్రభు చిత్తానికి లోబడుతున్నారు. ఒబీడియన్స్తో ఆవిడ అంగీకరించారు. ఒక కన్యక గర్భవతి అవుతుంది అంటే దాని వలన వచ్చేటువంటి బాధలు, అవమానాలు, నిందలు, ప్రతి ఒక్క తిరస్కారము, ఈ సమాజంలో ఏ విధంగా బ్రతకాలి, ఏ విధంగా తరమబడుతుంది, ఎన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది, అవన్నీ కూడా ఆమెకు తెలుసు. కానీ వాటన్నిటిని ఎదుర్కోవడానికి తన మనసును తాను సిద్ధము చేసుకున్నది. మనం కూడా అంతే, మన జీవితంలో దేవుడు ఏమి తన చిత్తంలో జరిగించాలని కోరుకుంటున్నాడో.